నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి వెహికల్ మాత్రం సోల్డ్ అవుట్ అయిందండి. చాలా మంది వెహికల్ గురించి చాలా మంది ఫోన్ చేశారు. వెహికల్ వచ్చేసి ఏపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి. తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా నడుస్తుందని చెప్పిన. రెండు వేల పదమూడు వీడిఐ వచ్చేసి డీజిల్ వెహికల్, వీడిఐ వెహికల్ లీటర్కి వచ్చేసి మనకు దాదాపుగా ఇరవై ప్లస్ ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి ఈరోజు అన్న వాళ్ళు తీసుకున్నారు, ఈ వెహికల్ తీసుకొని పోతారు. అందుకని చెప్పని ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పని ఆ వీడియో చేసిన. ఒక్కసారి వెహికల్ గురించి మీకు చెప్తా ఒకసారి. ఇంతకుముందు కూడా ఇది వీడియో పెట్టినాము. వాళ్ళు ఏంటంటే ఫైనాన్స్ లోన్ చేయించుకొని ఇంకా మిగతా కూడా మాకు అమౌంట్ రావాలి. ఇది వాళ్ళ పేరు ట్రాన్స్ఫర్ అయినాక అమౌంట్ రావాలి. ఇప్పుడైతే వెహికల్ వాళ్ళు తీసుకుపోతానని చిన్న వీడియో చేస్తాను. వెహికల్ మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. నాలుగు సిల్ టైర్లు, కథా కార్ఖానా చూసుకోవచ్చు. swift VDI అండి ఇది, రెండు వేల పదమూడు మోడలు. దా వెహికల్ వచ్చేసి చూసి కదా చూసారు కదా. వెహికల్ వచ్చేసి అన్నవాళ్ళు ఈరోజు దాన్ని దీన్ని ఫైనాన్స్ లోన్ చేయించుకొని వెహికల్ తీసుకొని పోతారు. అయితే ఏంటంటే ఫైనాన్స్ వాళ్ళు కొంత అమౌంట్ హోల్డ్ పెట్టిరండి. వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అమౌంట్ ఇస్తామన్నారు. మేము వాళ్ళ పేరు అది ఫైనాన్స్ వాళ్ళకి పేపర్ ఇస్తే ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మిగతా అమౌంట్ రిలీజ్ అవుతుంది. వేరే అమౌంట్ మిగతా అమౌంట్ ఇచ్చేసి వెహికల్ తీసుకుంటా. ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మనం వాళ్ళ పేరు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మనకు వెహికల్ లోన్ చేయించుకున్నారండి. దీని మీద ఈరోజు వెహికల్ తీసుకొని పోతారు అన్నవాళ్ళు. అన్నవాళ్ళది కూడా ఇక్కడే దగ్గర పెద్దపెండ్యాల. అన్నవాళ్ళు ఈరోజు వెహికల్ యూట్యూబ్లో చూసి తీసుకొని ఫైనాన్స్ చేయించుకున్న దీని మీద ఫైనాన్స్ చేయించుకొని వెహికల్ తీసుకొని పోతారు. వెహికల్ వచ్చే వాళ్ళ మాటలు దాన్న ఎక్కడైనా మీది పెద్దపెండ్యాల? పెద్దపెండ్యాల ఏడా యూట్యూబ్లో చూసి వచ్చిరా?
యూట్యూబ్లో చూసి వచ్చిన.
ఏడా?
మాది ధర్మపురం అండి. మేము ఇంతకుముందు రెండు బండ్లు రిలీజ్ చేసుకున్నాం మీ నుంచి వెళ్ళి. ఒకటి పెద్ద కర్ణపురంకి ఒకటి వచ్చింది, ఒకటి ధర్మపురంకి వచ్చింది. మళ్ళీ మూడో బండి మూడో బండి అండి.
ఇది మూడో బండి.
ఇక్కడికి వస్తే చాలా హ్యాపీగా ఉంది. రెండు బండ్లతోటి బాగా అదైపోయింది. ఇది మూడో బండి మాకు.
మూడో బండి అన్న వాళ్ళు మూడో బండి తీసుకున్నారు. అన్న పేరే పేరు అంటే భాస్కర్ అన్న.
నా పేరు భాస్కర్ అన్న. నా పేరు
అన్న పేరు వచ్చేసి శంషుద్దీన్ అన్న.
శంసుద్దీన్.
అన్న వాళ్ళు ఈరోజు వెహికల్ తీసుకొని పోతారు. ఫైనాన్స్ లోన్ చేయించుకున్నారు. లోన్ చేయించుకొని మిగతా అమౌంట్ మాకు వాళ్ళ పేరు ట్రాన్స్ఫర్ చేయాలి. ట్రాన్స్ఫర్ చేసినాక అంటే ఫైనాన్స్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పేరు ట్రాన్స్ఫర్ కాకపోతే కొంత అమౌంట్ అనేది ఓల్డ్ పెడతారు. ఆ ఓల్డ్ అమౌంట్ అనేది వీళ్ళ పేరు మీద మంగళవారమో బుధవారమో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మిగతాది వస్తుంది, అంతే కదా?
అంతే.
అంతే. ఇప్పుడు ఈ రోజు మాత్రం బండి తీసుకొని పోతారు. ఇంకా మా సర్వీస్ ఎట్లున్నది అన్న చెప్పు.
చాలా గుడ్, బాగుందన్న. ఇంకోటి తీసుకునేది కూడా ఉన్నది మాకు.
అంతేనా? ఓకే, మా సర్వీస్ అయితే బాగుంది కదా?
మళ్ళీ వస్తాం. సర్వీస్ అయితే బాగుందన్న.
ఓకే.
Okay,
ఇగో అన్నకు ఈరోజు బండి తాళం ఇస్తాను. ఈ రోజు నుంచి ఈ రోజు డేట్ వచ్చేసి రెండు వేల ఇరవై తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖు ఈరోజు సాయంత్రము ఆరున్నర టైం అవుతుందండి. ఈ రోజు వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా మాదే బాధ్యత. ఈ టైం నుంచి ఏ కేసులైనా ఏదున్నా కూడా అన్న వాళ్ళదే బాధ్యత. ఈరోజు బండి మాత్రం డెలివరీ తీసుకొని పోతారు అన్న వాళ్ళు. మా వచ్చేసి మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండల డాబా పక్కనండి. మీకు గూగుల్లో కూడా MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్ మా అడ్రస్ వస్తుందండి. ఇటువంటి వెహికల్స్ చాలా అంటే చాలా మా దగ్గర ఎప్పుడు ముప్పై నలభై వెహికల్ ఉంటాయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఎప్పుడైనా కూడా ఇప్పుడు కాకుండా ఎప్పటికైనా కూడా మీకు పనికొస్తుందండి. మీరు గూగుల్లో కూడా MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్ వస్తుందండి. అన్న వాళ్ళకు ఈరోజు కంగ్రాట్స్ చెప్తూ వెహికల్ ఇస్తాను. Okay friends, right.
thank you, thank you, thank you.
Right.